రైల్వే కోడూరు నియోజకవర్గం, ఓబులవారిపల్లి మండలం, కాశీనగరం, అప్పారావు సర్కిల్ జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమం నందు నేడు ప్రముఖ ఎన్ఆర్ఐ ట్రాన్స్పోర్ట్ అధినేత, ఓబులవారిపల్లి మండలం చిన్నవరంపాడు TDP నాయకులు గౌరవనీయులు నాగినేని రమేష్ నాయుడు పుట్టినరోజు సందర్భంగా విద్యార్థులకు చెప్పులు విరాళం, చెప్పులు వితరణ, అనంతరం కేక్ కటింగ్, అనంతరం భారీ అన్నదాన కార్యక్రమం. గౌరవనీయులు NRI TDP, NRI TDP, NRI transport అధినేత గౌరవనీయులు నాగినేని రమేష్ నాయుడు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, వారు ఎంతో మంది ఆకలి తీర్చాలని, ఇలాగే ఎంతో మందికి అన్నదానం జరిపిస్తూ ఎంతో మందికి ఆకలి తీర్చాలని జీవన జ్యోతి ఆనంద నిలయమునందు ఈవేళ ఆకలి తీర్చుకుంటున్న ప్రతి ఒక్కరూ పేరు పేరున గౌరవనీయులు నాగినేని రమేష్ నాయుడు గారికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
మెరిసే తారలలో నీ చూపులు జ్ఞాపకమే, ఎగసే ప్రతి అలలో నీ ఆశలు జ్ఞాపకమే, కోవెలలో నీ దీపంలో నీ రూపం జ్ఞాపకమే, పెదవి పైన నీ పేరే చిలిపి జ్ఞాపకం, మరపురాని నీ ప్రేమే మధుర జ్ఞాపకం.
जय कैलास निवास प्रमाथ गणाधीश भूसुरार्चित भो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। झुनतक झङ्किणु झुनत कीटतक शब्दैर्नटसि महानट भो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। धर्मस्थापन दक्ष त्रक्ष गुरुदक्ष यज्ञ शिक्षक भो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्।
अधरं मधुरं वदनं मधुरं नयनं मधुरं हसितं मधुरं हृदयं मधुरं गमनं मधुरं मधुराधिपतेरखिलं मधुरं मधुराधिपतेरखिलं मधुरम्। वचनं मधुरं चरितं मधुरं वसनं मधुरं फलितं मधुरं चलितं मधुरं भ्रमितं मधुरं मधुराधिपतेरखिलं मधुरं मधुराधिपतेरखिलं मधुरम्। वेणुर्मधुरो रेणुर्मधुरः पाणिर्मधुरः पादं मधुरम्।
అలిసే వరకు ఆడితే అది ఆట, గెలిచే వరకు చేస్తే అది యుద్ధం, చచ్చే వరకు బ్రతికితే అది జీవితం, చచ్చినా కూడా బ్రతికితే అది కేవలం నీ మంచితనం మాత్రం.
అమ్మా అని పిలిచే తొలి పలుకులు జ్ఞాపకమే, రామ్మా అని అమ్మే లాలించిన జ్ఞాపకమే, అమ్మ కళ్ళలో అప్పుడప్పుడు చెమరింతలు అమ్మా అని పిలిచే తొలి పలుకులు జ్ఞాపకమే.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.